హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మొన్న నేను మా వారు మా అడవిలోకి వెళ్ళాం. వెళ్ళి అన్ని వినాయక చవితి పత్రి ఏరుకుంటున్నప్పుడు ఈ కదంబ పుష్పాల యొక్క చెట్టునైతే చూసాం. అయితే ఇంకా ఇవన్నీ మొగ్గలండి. పువ్వు అయితే అలా ఉంటుంది, తెల్లగా పైకి విరజిమ్ముతూ రేకులు ఎంత బాగుంటుందో. ఇది ఇంకా నాకు మొగ్గలే దొరికే కోసుకొని వచ్చాను ఆ మొగ్గలు. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనవి, హరిప్రియ అని పేరుగాంచినవి అందమైన గుండ్రటి కదంబాలు ప్రేమ, భక్తి, దైవిక సంబంధానికి చిహ్నాలు. గోపాలుని లీలలకు చోటైన వృక్షాలు రాధాకృష్ణుల ప్రేమకు సాక్ష్యాలు. వర్షం కురిసే రాత్రుల్లో పరిమళాలు వెదజల్లేవి, ఆధ్యాత్మికత జ్ఞానానికి నీడనిచ్చేవి ఈ కదంబ పుష్పాలు, లలితాంబం యొక్క నివాసాలు. ఎంత బాగున్నాయో చూసారా? పచ్చని రంగు ఇప్పుడే వచ్చిందండి ఈ పువ్వుకి. ఇందులోంచి ఇప్పుడైతే మనకి రేకులు కనిపించాలి. కానీ తొందరపాటు కదా, దొరికిందే ఛాన్స్ అని పువ్వులు మొగ్గలైతే కోసుకొచ్చాను అమ్మవారికి పెట్టుకుందామని. పువ్వు దొరికే టైం మనకి దొరకదు కాబట్టి ఈ మొగ్గలైనా అమ్మవారికి పెట్టి పూజ చేసుకుందామని తీసుకొచ్చాను. ఇది మంచి సువాసన గల పువ్వు, గుండ్రటి బంతిలాంటి పూలను కలిగి ఉంటుంది ఈ చెట్టు. ఈ చెట్టుకు శ్రీకృష్ణుడితో పార్వతీదేవితో సంబంధం ఉంది కాబట్టి ఇది హిందూ పురాణాల్లో భక్తిలో ముఖ్యమైనది. దీని పూలు, ఆకులు, కొమ్మలు ఔషధ గుణాలు కలిగి ఉండడంతో పాటు చెక్కను కలప కోసము, అలంకరణ కోసం కూడా ఉపయోగిస్తారు. దట్టమైన భూగోళం ఆకారంలో ఉండే సమూహాలలో ఏర్పడే సువాసన గల ఇది నారింజ రంగులో ఉంటుంది ఈ పువ్వు. దైవిక ప్రేమ, భక్తి మరియు శ్రీకృష్ణుడికి ఇష్టమైన చెట్టుగా ప్రసిద్ధి చెందింది. పార్వతీదేవికి కూడా ఈ పుష్పం అంటే ఇష్టమని నమ్మకం ఉంది. కదంబ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. అలంకార మొక్కగా కూడా దీన్ని పెంచుతారు. కలప తయారీకి ఉపయోగిస్తారు. శ్రీకృష్ణుడు కదంబ చెట్టు నీడలో రాధతో ఉన్నాడని హిందూ హిందూ పురాణంలో ప్రసిద్ధి. కదంబ వనాన్ని కదంబ వనవాసినిగా పార్వతీదేవి నివాస స్థలంగా భావిస్తారు. కదంబ చెట్లు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి. మొలకలు ఎదిగాక తేమతో కూడిన వాతావరణంలో బాగా ఎండిపోయిన నేలలో నాటాలి. నాకైతే మొగ్గలైతే దొరికాయండి. అయితే వాటిని అన్నీ తెంపుకొని వచ్చాను. వచ్చి మా ఇంట్లో అమ్మవారికి పెడదామని అలాగే పూజ అయితే చేసుకున్నాను ఆ మొగ్గలతోనే. ఎందుకంటే పువ్వులు నాకైతే మళ్ళీ దొరకవు కదా, నేను మా బాబు ఇంటికి వచ్చేసాను కాబట్టి దొరికిందే ఛాన్స్ అని ఆ మొగ్గల్నే తీసుకొని మా అమ్మవారికి, మా ఇంట్లో లలితాదేవికి పూజించుకున్నాను. వీటిని లలితాదేవి పూజల్లో ప్రముఖంగా ఉపయోగిస్తారు. ఈ పువ్వుల్ని మనం చెట్టు నుండి కొయ్యరాదు, కింద రాలినవి మాత్రమే పూజించుకోవాలని చెప్తున్నారు. కానీ నాకు తెలియక చెట్టు నుంచి అయితే పువ్వుని కోసాను. ఇవి చాలా సుకుమారంగా ఉంటాయి. అంతేకాదు, ఈ కదంబ చెట్టు కింద కూర్చుని పార్వతీదేవి నామాన్ని కానీ, సహస్రనామాలు కానీ, లేదా గురువు దగ్గర నుంచి తీసుకున్న ఉపదేశ మంత్రాన్ని జపిస్తే చాలా త్వరగా సిద్ధిస్తుంటారు. పౌర్ణమి రోజు రాత్రి ఆ చెట్టు కింద కూర్చొని మనసును అమ్మపై పెట్టి సహస్రనామాలు పారాయణం చేస్తే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. మణిద్వీపానికి చేరుకోవడానికి మనం ముందు అడుగులో ఉంటాం.
అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. గ్రహదోషాలు తొలగించుకోవడానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పసుపు కుంకాలతో పూలతో అర్చన చేయాలి. పూజ చేసి పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. హనుమంతుడి పుట్టుకకు మూలం కదంబం. అంతేకాదు, సాక్షాత్తు పార్వతీ స్వరూపము ఈ వృక్షం. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అని, అలాగే నేటి మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న ప్రాంతమే కదంబ వనం అని అంటారు. ఏది ఏమైనా అన్నా చెల్లెళ్ళు నారాయణ నారాయణీలకు ఈ వృక్షానికి చాలా సంబంధం ఉందని చెబుతారు. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ వృక్షానికి ఓం శక్తి రూపిణి అయిన మహా అని మంత్రంతో పూజ చేసినట్టయితే రోగ నివారణ జరుగుతుందని చెబుతారు పండితులు. కదంబ వృక్షం గురించి, పువ్వుల గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను. పువ్వులైతే దొరకలేదు, కానీ మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.